మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ప్రభుత్వ విప్ adluri laxman kumar గారు అయితే ఆదివారం రోజున రాష్ట్ర మంత్రిగా అయితే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా అయితే జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గానికి అయితే ఈ రోజు రాబోతున్నారు. ఇటు జిల్లా వ్యాప్తంగా అంటే ధర్మపురే కాకుండా ఇటు జిల్లా వ్యాప్తంగా కూడా బైక్ ర్యాలీతో అయితే కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు అయితే సంబరాలు జరుపుతున్నారు. ధర్మపురి నియోజకవర్గంలో అయితే మొట్టమొదటిసారిగా అయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని అయితే దర్శనం చేసుకోబోతున్నారు. ప్రస్తుతం మనతో అయితే కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు అయితే ఉన్నారు. వారిని అడిగి అయితే మిగిలిన వివరాలు తెలుసుకుందాం. ఆ లక్ష్మణ్ కుమార్ గారికి మంత్రి పదవి రావడంపై మీ అభిప్రాయం ఏమిటి?
వాస్తవంగా గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు దాదాపు గడిచిన 35 సంవత్సరాల నుంచి ఎన్ని ఇబ్బందులున్నా 2009లో కానివ్వండి, 2014లో కానివ్వండి, 2018లో కానివ్వండి, బై ఎలక్షన్లలో కానివ్వండి, ఓటమి చెందినా కానీ ఎన్ని ఇబ్బందులున్నా కానీ ఒకటే పార్టీలో ఉండడం, అది కాకుండా ఎవరైతే పెద్ద నాయకులు ఉంటారో వాళ్ళతోటి చాలా విధేయతగా ఉండడం, ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండడం, అది కాకుండా 2009 నుంచి వరుసగా 4-5 ఓటమిలు అయినా కానీ నిత్యం ప్రజల సమస్యలపై పోరాడుతూ ఉండడం అనేది వాస్తవంగా ఈరోజు మంత్రి పదవి రావడం అనేది వారి యొక్క విధేయత పార్టీ యందు, అది కాకుండా వారి యొక్క విధేయత అధిష్టానం పైన అనేది నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. వాస్తవంగా ఈ రోజు అంటే 2009 డిలిమిటేషన్ అయిన తర్వాత నేను బహుశా అనుకుంటాను 2009 తర్వాత ధర్మపురి ఎస్సీ డిలిమిటేషన్ అయిన సందర్భంలో వారితోటి నేను నియోజకవర్గంలోనే 2009 నుంచి ఈ రోజు వరకు వారితోటే ఉండడం జరిగింది. గడిచిన 10 సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు పడ్డామో మాకు తెలుసు. అంటే వారిని ఒక్కొక్కప్పుడు చూస్తూ ఉంటే ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వారిని ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి. నిజంగా ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఒక దళిత బిడ్డగా, అంటే ఒక గుమాస్తా ఇంట్లో, సింగరేణిలో పనిచేస్తున్న గుమాస్తా ఇంట్లో ఉండి ఎన్ఎస్యుఐ నుంచి వారి యొక్క విద్యార్థి దశలో ఎన్ఎస్యుఐ నుండి యూత్ కాంగ్రెస్ గా, జెడ్పీటీసీగా, జెడ్పీ చైర్మన్ గా, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గా 3-4 పర్యాయాలు ఓటమి చెందినా గానీ వెనక్కి తగ్గకుండా నిత్యం ప్రజలలో ఉండి 2023లో వాస్తవంగా వారు ఎమ్మెల్యేగా కావడం, ప్రభుత్వ విప్గా కావడం, మరీ ముఖ్యంగా నిన్నగాక మొన్న ముగ్గురు మంత్రివర్గ విస్తరణలో వారికి మంత్రివర్గంలో చోటు రావడం అనేది ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ అంటే కష్టించి పనిచేస్తే ఎప్పుడైనా ఒకసారి పార్టీ గుర్తిస్తుంది. కార్యకర్తలందరూ కూడా వారిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ముందుకు సాగాల్సిందిగా కోరుతున్నాం. అది కాకుండా వాస్తవంగా వారి నేతృత్వంలో గడిచిన 15 మాసాల్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ధర్మపురిలో ఉండే సమస్యల విషయంలో కానివ్వండి, ధర్మపురి నియోజకవర్గంలో ప్రజల సమస్యల విషయంలో కానివ్వండి, ఎప్పుడు కూడా ఎప్పుడు అందుబాటులో ఉండి నిత్యం కూడా వాస్తవంగా రోజు 10 గంటలు నిత్యం ప్రజలలో ఉండి వారి యొక్క సమస్యలను పరిష్కరించే దిశలో వారి యొక్క ప్రయాణం జరుగుతున్నది. వీటన్నిటినీ చూసి వాస్తవంగా వారికి మంత్రి పదవి అటు ఢిల్లీ అధిష్టాన వర్గం కానివ్వండి, రాష్ట్రంలో ఉండే పిసిసి అధ్యక్షులు కానివ్వండి, రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, మరీ ముఖ్యంగా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు వారికి ఎప్పుడు కూడా వారికి అండగా ఉండి ఈ యొక్క మంత్రి పదవిలో ముఖ్య భూమిక పోషించడం అనేది మాకు చాలా సంతోషం.
సార్, అంటే గత ఎన్ని సంవత్సరాలుగా లక్ష్మణ్ కుమార్ గారితో ఉన్నారు కదా, అంటే మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన సంఘటన ఏదన్నా ఉందా?
వాస్తవంగా నేను చాలా పాఠశాలల్లో వారి గెస్ట్ గా పాల్గొన్న సందర్భంలో చెప్తాను, జీవితంలో వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయాలలో చాలా మంది కొద్ది గొప్ప కొంచెం ఫెయిల్ అయితేనే చాలా ఇబ్బంది పడతారు. అటు ఉద్యోగాల విషయంలో కానివ్వండి, ఇటు పాస్ ఇంత పర్సంటేజ్ వచ్చేది ఉండే ఇంత పర్సంటేజ్ రాకపోయానే చాలా భయపడతారు. కానీ వాస్తవంగా ప్రతి ఒక్కళ్ళు కూడా 3 పర్యాయాలు, ఎందుకంటే ఎలక్షన్లలో కాంటెస్ట్ చేయడం అనేది పబ్లిక్ మనను యాక్సెప్ట్ చేయాలి. పబ్లిక్ మనల్ని యాక్సెప్ట్ చేయాలంటే గిట్ట దానికి మామూలు విషయం కాదు. 3-4 పర్యాయాలు ఓటమి చెందినా గానీ అంటే ఎక్కడ కూడా భయపడకుండా బెదరకుండా నిత్యం ప్రజలలో ఉండి ముందరకు పోవడం అనేది వారి దగ్గర నుంచి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నేర్చుకోవాలి. వాస్తవంగా నేనైతే ఖచ్చితంగా నేర్చుకుంటున్నాను, నేర్చుకున్నాను, వారి నుంచే నేర్చుకున్నాను. ఎన్నిసార్లు ఓటమి చెందినా గానీ అదే పార్టీని పట్టుకొని ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా గానీ వారి యొక్క విధేయతకు అనేది ఈ రోజు మంత్రివర్గంలో స్థానం కల్పించడం అనేది నేనైతే ఖచ్చితంగా విశ్వసిస్తున్నాను.
ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు?
వాస్తవంగా అంటే మంత్రిగా వారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వారిపైన చాలా పెద్ద బాధ్యత ఉంది. ఎందుకంటే ధర్మపురి నియోజకవర్గ ప్రజలు ఇటు సాగునీరు విషయంలో కానివ్వండి, ఇటు రైతుల విషయంలో కానివ్వండి, ఇటు ఏదైతే ధర్మపురిలో డివిజన్ విషయంలో కానివ్వండి, మరీ ముఖ్యంగా రైతులకు సంబంధించిన సమస్యలు ఖచ్చితంగా. అది కాకుండా 2027లో రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గోదావరి పుష్కరాలు రాబోతుంది. ఖచ్చితంగా అంటే వారి యొక్క నాయకత్వంలో అద్భుతంగా నిర్వహిస్తామని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే మొన్నటి వరకు మంత్రిగా, విప్గా, ఎమ్మెల్యేగా, విప్గా ఉండే ఇప్పుడు మంత్రివర్గంలో స్థానం వచ్చింది. వారి యొక్క మాటకు ముఖ్యమంత్రి గారి గౌరవం ఖచ్చితంగా ఉంటుందని విశ్వసిస్తున్నాను. రేపు రాబోయే రోజులలో ఏదైతే బాధ్యత ఉందో వారికి వెన్నంటి ఉంటూ ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వాళ్ళ వ్యక్తిగత అవసరాలు కాకుండా ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయి, మన గ్రామాలలో మన పార్టీ ఏం చెప్పింది, మన అన్నగారి ద్వారా ప్రభుత్వం ద్వారా ఏం పనిచేయాలని ఖచ్చితంగా అదే ఏదైతే ఆ లైన్ ఉందో ఆ లైన్ లోనే ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రయాణం చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
అంటే మంత్రి పదవి రావడానికి అంటే పార్టీ పట్ల క్రమశిక్షణ, నియమబద్ధతనే కారణం అంటారు?
వాస్తవంగా మేమైతే నేను చెప్తున్నాను కదా, మాకన్నా అప్పుడో ఇప్పుడో ఇంత కోపం వస్తుంది ప్రతి కార్యకర్తకి. వారు అంటే పార్టీ అంటే ఇట ఎప్పుడు కూడా పార్టీకి లాయల్ గా ఉంటూ, అది కాకుండా ఎవరైతే గతంలో వారికి హెల్ప్ చేశారో జీవన్ రెడ్డి గారు కానివ్వండి, శ్రీధర్ బాబు గారు కానివ్వండి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కానివ్వండి, పిసిసి ప్రెసిడెంట్ గారు కానివ్వండి, ఎప్పుడు కూడా ఏ స్పీచ్ మొదలు పెట్టినా కానీ పెద్దలందరి పేరు తీసుకొని, ఎందుకంటే పార్టీ నేను చాలా నిరుపేద కుటుంబంలో పుట్టాను, నాకు పార్టీ జడ్పీ చైర్మన్ చేసింది, నన్ను పార్టీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ చేసింది, దాదాపు నాకు 4 పర్యాయాలు ధర్మపురి శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చింది, ఎమ్మెల్యేగా చేసింది. అంతకంటే ఎక్కువ నాకు అవసరం లేదు. నేను ఖచ్చితంగా పార్టీకి నా జీవితం ఎంతవరకు ఉంటుందో అంతవరకు రుణపడి ఉంటానని చాలా సందర్భాల్లో చెప్పడం జరుగుతుంది.
ధర్మపురి నియోజకవర్గంలో ఎటువంటి మార్పులను చూడవచ్చు?
వాస్తవంగా గడిచిన 15 మాసాలలో నేను గతంలో గత 10 సంవత్సరాలు 2014 నుంచి 24 వరకు నేనైతే మరీ ముఖ్యంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో కానీ, ప్రజలు కానివ్వండి, ఎవరైనా కానీ గడిచిన సంవత్సరంన్నర కాలంలో స్వేచ్ఛ వాయువులతోటి ఉంటున్నారు. ఎందుకంటే గౌరవ మంత్రివర్యులు ఎప్పుడు కూడా ఎవరిని ఏ కాంట్రాక్టర్ల విషయంలో కానివ్వండి, ఇసుక విషయంలో కానివ్వండి, మట్టి విషయంలో కానివ్వండి, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఖచ్చితంగా మీరు పని చాలా చక్కగా చేయాలి, ఎప్పుడు ప్రజలకు మీరు అందరూ కూడా అందుబాటులో ఉండాలి అని చెప్పడమే జరుగుతుంది. కానీ ఇంకా రేపు రాబోయే రోజుల్లో వారికి ధర్మపురి నియోజకవర్గ ప్రజల అదృష్టంగా భావిస్తాం. ఎందుకంటే వారు మంత్రి కాబట్టి రేపు రాబోయే రోజులలో ధర్మపురిలో రోడ్లు కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్కూల్ భవనాలు కానివ్వండి, ఏదైతే రైతులకు సంబంధించిన సాగునీరు విషయంలో కానివ్వండి, ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో కానివ్వండి, ఖచ్చితంగా రేపు వారి నాయకత్వంలో 100% మాకైతే విశ్వాసం ఉంది. ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరుస్తారనే నమ్మకం మాకైతే ఖచ్చితంగా ఉంది.
యువతకు ఆదర్శంగా తీసుకోవాలంటే లక్ష్మణ్ కుమార్ గారి నుంచి ఒక సంఘటన ఏం చెప్తారు?
విధేయత, గుండె నిబ్బరంగా ఉండడం, ఎప్పుడు కూడా ధైర్యం కోల్పోకుండా ముందరకు వెళ్ళడం అనేది నేనైతే వారి నుంచి ఇన్స్పిరేషన్ గా తీసుకున్నాను.
ధర్మపురి నుంచి ఆ adluri laxman kumar గారికి మంత్రి పదవి రావడంపై మీ అభిప్రాయం?
నిజంగా నాలాంటి సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈరోజు గర్వపడే దినం. ఎందుకంటే ఒక ఎన్ఎస్యుఐ స్టూడెంట్ విద్యార్థి విభాగం నుంచి మొదలుకొని యూత్ కాంగ్రెస్ నాయకునిగా, అదేవిధంగా జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, ధర్మారం జెడ్పీటీసీగా, జెడ్పీ చైర్మన్గా 4 సార్లు ఓడిపోయినప్పటికీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద గతంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీపై అనేక సందర్భాల్లో కొట్లాడి ఈ పోరాట యోధునికి ఖచ్చితంగా ఏ రోజైనా సరే ధర్మపురి నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదిస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ నమ్మి ఐదోసారి కూడా టికెట్ ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి ధర్మపురి నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో, అదేవిధంగా స్థానిక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతోటి మొన్న 2023 డిసెంబర్లో శాసనసభ్యునిగా గెలవడం, తద్వారా నెక్స్ట్ 3 నెలల లోపే విప్పుగా ఎంపిక కావడం, అదే విధంగా 1 ఇయర్లో మంత్రిగా నిజంగా ఇవ్వడం ద్వారా కాంగ్రెస్ పార్టీ నాలాంటి కాంగ్రెస్ కార్యకర్తకు ఒక భరోసా కల్పించడం అనేది. ఎందుకంటే పట్టువదలని విక్రమార్కుల్లా కష్టపడ్డటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న గారికి ఈరోజు మంత్రి పదవి రావడం అనేది నిజంగా గర్వకారణం. వారికి హృదయపూర్వకంగా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మొట్టమొదటిసారిగా మంత్రి పదవి చేపట్టి ధర్మపురిలో అడిగెడుతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న గారికి ఘనంగా స్వాగతం తెలుపుతూ ఈరోజు
అంటే లక్ష్మణ్ కుమార్ గారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు యువతకు ఆదర్శంగా?
నిజంగా తను పట్టు వదలని విక్రమార్కుడు అని చెప్పచ్చు ఈ సందర్భంగా. ఎందుకంటే చాలా అనేక పోరాటాలు, అనేక కష్టాలు, ఎన్నో అవమానాలు అవన్నీ తట్టుకొని కూడా ఇలాంటి మాలాంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటూ గత 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ ఎన్నో ఇబ్బందులు పెట్టింది. ఆ ఇబ్బందులన్నీ కూడా ఎదుర్కొని ఈరోజు ధర్మపురి గడ్డ మీద ధర్మపురి ప్రజల ఆశీర్వాదంతో ఈరోజు ఎమ్మెల్యేగా గెలవడం అనేది నిజంగా చాలా మా ధర్మపురి ప్రజల అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అంటే మంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారి ధర్మపురికి రాబోతున్నారు కదా, ఈ రోజు ప్రత్యేకంగా ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు?
ఈరోజు మెయిన్గా రాయపట్నం నుంచి దాదాపుగా డీజే చప్పుళ్లతోటి, డప్పుల చప్పుళ్లతోటి ఘన స్వాగతం లక్ష్మణ్ కుమార్ అన్న గారికి మొదటిసారిగా విచ్చేస్తున్న సందర్భంగా ఘనంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. తర్వాత అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఈరోజు సన్మాన కార్యక్రమము ఇక్కడ వేదిక ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందే విషయంలో లక్ష్మణ్ కుమార్ అన్న గారు శాయశక్తుల కృషి చేస్తారని చెప్పి, అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, అదేవిధంగా ధర్మపురికి సంబంధించినటువంటి అభివృద్ధి విషయంలో కూడా తను కష్టపడతాడని చెప్పి పూర్తి స్థాయి నమ్మకం మాకుందని చెప్పి తెలియజేస్తాను.
ధర్మపురి ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ప్రభుత్వ విప్పు వారికి మొన్న జరిగినటువంటి మంత్రివర్గంలో వారికి అవకాశం కల్పించడం జరిగింది. వారికి అవకాశం రావడానికి గల కారణాలు చెప్తా ఉంటే దాదాపు 30 సంవత్సరాల నుండి ఆయన ముందుగా ఎన్ఎస్యుఐలో పనిచేయడం, తర్వాత యూత్ కాంగ్రెస్ లో పనిచేయడం, అంచెలంచెలుగా వారికి ఎమ్మెల్యే టికెట్ కూడా రావడం జరిగింది. తర్వాత ఎమ్మెల్యే విషయంలో మేడంలో ఓడిపోవడం జరిగింది. తర్వాత అదే ధర్మారం జెడ్పీటీసీగా కూడా వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన అవకాశం రావడం జరిగింది. వారు జెడ్పీటీసీగా భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. అప్పటి కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారి యొక్క ఉమ్మడి రాష్ట్రంలోని ప్రభుత్వంలో వారికి జెడ్పీ చైర్మన్ గా వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. వారి అనుభవం మరి 56 మండలాలకి ఉమ్మడి జిల్లా కాబట్టి 56 మండలాలు, 56 జెడ్పీటీసీలకి ఒక ఇద్దరు మంత్రులు ఉంటారు, ఇద్దరు ఎంపీలు ఉంటారు, ఇద్దరు ఎమ్మెల్సీలు ఉంటారు. మరి ఉమ్మడి జిల్లా 56 మండలాలను కూడా అప్పుడు వారు ఒంటి చేత్తో వారు మెయింటైన్ చేసినటువంటి అనుభవం ఉంది. తర్వాత వారికి ఎస్సీ కార్పొరేషన్ కూడా వారి యొక్క అనుభవం కావచ్చు, వారి పనితీరును చూసి ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ కూడా వారికి ఇవ్వడం జరిగింది అనే మాటను గుర్తు చేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే చిన్న పెద్ద అనేటువంటిది కాకుండా పార్టీని ఒక నిబద్ధతతోని ఏ పార్టీలు మారకుండా గత 30 సంవత్సరాల నుంచి ఒకటే పార్టీ, ఒకటే జెండా, ఒకే ఎజెండాగా వారు మళ్ళా ఈ స్థాయికి రావడం గల కారణం అనేటువంటి మాట చెప్పక తప్పదు. ఈ విషయంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అదే విధంగా ముఖ్యంగా IT శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు, ఇక్కడ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ కావచ్చు, మిగతా మంత్రివర్గం అంతా అందరూ కూడా వీరికి ఇవ్వాలనేటువంటి దాంతో అందరూ కూడా సహకరించడం జరిగిందనే మాట తెలియజేస్తూ, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, ఖార్గే గారికి ఈ సందర్భంగా మా ధర్మపురి టెంపుల్ చైర్మన్ గా మా ట్రస్ట్ బోర్డు పక్షాలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆయన దగ్గర మేము నేర్చుకున్నది ఏంటంటే నీతి నిజాయితీ అనేటువంటి ఆయన దగ్గర మేము నేర్చుకోవడం జరిగింది. ఆయన కార్యకర్తలు అనేటువంటి మేము ఎవరైతే ఉన్నామో ఒక నిబద్ధతతోని పనిచేస్తా ఉన్నాం. మా యొక్క కార్యకర్తలు ఎవరైతే నియోజకవర్గ కార్యకర్తలు కావచ్చు, ఈ యొక్క మున్సిపల్ ధర్మపురి మున్సిపల్ కార్యకర్తలు కావచ్చు, సెకండ్ క్యాడర్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రలోభాలు మాకు చూపినప్పటికీ కూడా మేము పార్టీలు మారకుండా ఇవాళ కౌన్సిల్లో నలుగురు కౌన్సిలర్లను కూడా మేము నిబద్ధతతో పనిచేసి ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయడం జరిగింది. అదేవిధంగా వారు 15 సంవత్సరాల సుదీర్ఘంగా ప్రతిపక్షంలో ఉండి వారి అనుభవం చాలా ఉంది. ధర్మపురి దేవస్థానం కావచ్చు, నియోజకవర్గం కావచ్చు, ముఖ్యంగా మున్సిపల్ కావచ్చు, ఇప్పటికే 18 నెలల్లోనే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా వచ్చే సంక్షేమ పథకాలే కాకుండా ఇవాళ మిగిలిపోయినటువంటి పోయిన గవర్నమెంట్ లో మిగిలి ఉన్నటువంటి పనులన్నీ కూడా కాంట్రాక్టర్లు వెళ్ళిపోయినరు డబ్బులు లేక అనేటువంటి దాంట్లో కూడా ఇవాళ నాగమయ్య దేవాలయం అయితేంది, గంగామాత అయితేంది, పుట్ట బంగారం అయితేనేమి, 32 రూమ్స్ కావచ్చు, ఎస్కేఎన్ఆర్ రూమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడు అతి త్వరలోనే ఇనాగ్రేషన్ కూడా సిద్ధంగా ఉన్నాయన్నటువంటి మాట తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రభుత్వానికి, మంత్రివర్గానికి, ముఖ్యంగా అందరు లక్ష్మణ ఆశీస్సులు, ఇక్కడ ధర్మపురి పురోహితులు, పండితులు, దేవస్థాన పురోహితులు, పండితులు ఆశీస్సులతో వారికి ఇది రావడం జరిగింది అనేటువంటి మాట తెలుసు. ఇంకా ఆయన తప్పకుండా దేవాలయాల అభివృద్ధి, మున్సిపల్ అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి చేస్తారనేటువంటి విశ్వాసంతో ఉన్నారు అనేటువంటి మాట తెలుస్తూ ముగిస్తాను.
అంటే లక్ష్మణ్ కుమార్ గారి గురించి చెప్పాలంటే ఒక్క ముచ్చట్లో ఏం చెప్తారంటే మీరు ఆయన దగ్గర నుంచి ఏం నేర్చు?
వారి దగ్గర నుంచి మేము నేర్చుకున్నది ఏంటంటే పార్టీలు మారకుండా ఒకటే పార్టీలో ఉండి పనిచేసినట్టయితే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో వారికి చాలా గౌరవం ఇస్తుంది, విలువలు ఇస్తుంది, ఎప్పటికైనా వాళ్ళకు లైఫ్ ఉంటది అనేటువంటిది ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, ముఖ్యంగా లక్ష్మణ్ కుమార్ కూడా చాలా సార్లు చెప్తారు, పార్టీలు మా దానిలో కూడా ఒక ముగ్గురు కౌన్సిలర్ పోయిన సందర్భంలో మాట్లాడిండు, మీరు ఈ విధంగా పోయి మీ లైఫ్ ఖరాబ్ చేసుకోవద్దు, నేనున్నా మన గవర్నమెంట్ వస్తుంది తప్పకుండా, నేను ఎమ్మెల్యేని అయితే నేను మంత్రి కూడా అయ్యే ఛాన్స్ ఉంది, మన గవర్నమెంట్ వస్తుంది, మీరు అందరికీ నేను లైఫ్ ఇస్తా, పోకండి పోకండి అని చెప్పినటువంటి సందర్భం ఉన్నది. వారి ఆలోచన విధానం పార్టీలు మారద్దు, నిబద్ధతను పనిచేయాలి, ఒకసారి కాకపోతే ఒకసారి ప్రజలకు సేవ చేసుకునే అవకాశం వస్తాయని చెప్పడం జరిగిందని మాట తెలుస్తుంది.
ఇప్పుడు మంత్రి అయిన తర్వాత రాబోయే పుష్కరాల్లో మనం మార్పులు చూడవచ్చా? టెంపుల్ అభివృద్ధి కానీ ధర్మపురి అభివృద్ధి ఎట్లా ఉండబోతుంది?
తప్పకుండా ఇక్కడ వాస్తవంగా అంతకంటే ముందు యాదాద్రి ఏ విధంగానైతే డెవలప్ అప్పుడు చేసిండ్రో, ఇప్పుడు మన జిల్లాలో ముఖ్యమైన దేవాలయం ధర్మపురి దేవాలయం అనే మాట తెలియజేస్తూ, తప్పకుండా వారి యొక్క ఆలోచన ఏముందంటే ఒక కళ్యాణ మండపం నిర్మించాలి, ఒక అన్నదానం బిల్డింగ్ నిర్మించాలి, రెనోవేషన్ ఏదైతే దేవాలయాలు చిన్నగా ఉన్నాయో వాటి రెనోవేషన్ చేయాలంటే ఆలోచనతో ఉన్నారు. నెంబర్ వన్. రెండోది ఏంటంటే ఏదైతే కొన్ని పక్కకున్నటువంటి ఇండ్లను వాళ్ళను ఒప్పించి మెప్పించి, ఎందుకంటే కొంత భక్తుల సౌకర్యాలు పెరుగుతా ఉన్నాయి, మున్సిపల్ పెరిగింది, భక్తులు కూడా చాలా మంది ఇక్కడ వస్తా ఉన్న సందర్భంలో కొంత విశాలం కావాలి, వసతి గృహాలు కావాలి, క్యూ లైన్లు కావాలి, త్వరితగతిన దర్శనాలు కావాలి, వారి యొక్క అన్నదానానికి సరిపడే బిల్డింగ్స్ కావాలి అనేటువంటి కాన్సెప్ట్ ఉన్నారు. మొన్ననే మీరు చూసినారు, కళ్యాణ మండపం కూడా ఇక్కడ 1000-1500 మంది పట్టేటువంటి ఏదైతే దేవాలయం ఉందో దాన్ని అందరి ఆలోచనతో ఇక్కడ బ్రాహ్మణోత్తములు, పూజారులు, ఊరోళ్ళందరూ కూడా అందరినీ కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అందరి అభిప్రాయంతో బ్రాహ్మణ సంఘం పక్కన ఉన్నటువంటి ఏదైతే పీఠాధిపతి వారి యొక్క ప్లేస్ ఏదైతే ఉందో వారి పర్మిషన్ తీసుకొని, ఇటు కమిషనర్ గారి పర్మిషన్ తీసుకొని, గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని పెద్ద ఎత్తున అక్కడ దాదాపు ఒక 20,000 మంది వీక్షించే విధంగా అక్కడ ఏర్పాటు చేసినటువంటి మాట తెలియజేస్తూ వారికి ఎంత చిత్తశుద్ధితో ఉన్నారు ఈ దేవాలయం మీద. ముఖ్యంగా ఆయనకు ప్రతి దేవుడు అన్న భక్తి భావన ఎక్కువ, ప్రతి దేవాలయాలకు పోవడం అనేటువంటి మొదటి నుండి కూడా సోమవారం అయితే శివాలయం కావచ్చు, మంగళవారం గణపతి కావచ్చు, బుధవారం అయ్యప్ప కావచ్చు, బేస్తవారం అయితే సాయిబాబా కావచ్చు, శుక్రవారం అమ్మవారు, సాటర్డే అయితే శనివారం అయితే అంజన, లేకపోతే వెంకటేశ్వర స్వామి, ప్రతి వారం రోజు ఒక్కటి ప్రతి రోజు కూడా దేవాలయాన్ని సందర్శిస్తూ వాస్తవంగా అన్ని దేవుళ్ళ యొక్క ఆయనకు ఆశీస్సుతో వాళ్ళ మంత్రి కావడం జరిగింది. మేమందరం కూడా నియోజకవర్గ ప్రజలు, మేము కార్యకర్తలు అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ప్రతి పార్టీ వాళ్ళు కూడా, వేరే పార్టీ బీజేపీ వాళ్ళు కావచ్చు, ఇతర టీఆర్ఎస్ కావచ్చు, ప్రతిపక్షంలో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటే వారు వచ్చారు కాబట్టి తప్పకుండా ఈ నియోజకవర్గం డెవలప్ చేస్తుంది, మున్సిపల్ డెవలప్ అవుతుంది అనేటువంటిది వారు చేస్తారనేటువంటి విశ్వాసం వాళ్ళందరూ. ఎందుకంటే 18 నెలల్లో ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి విషయం మీకు తెలియదు కాదు. తప్పకుండా ఆయన విశ్వాసం ఉందనేటువంటి మాట తెలుసు. మేము ముఖ్యంగా వాళ్ళ మొట్టమొదటిసారి వారు 3 సార్లు 4 సార్లు ఓడిపోయినా కానీ కట్టుబడి ఉండి పార్టీ మారకుండా ఇదే పార్టీలో ఉండి మళ్ళీ టికెట్ వారికి ఇవ్వడం జరిగింది. వారు టికెట్ ఇచ్చిన తర్వాత గెలుపు ప్రభుత్వం రావడం, వెంటనే వారికి విప్పు కూడా ఒక 2 నెలల లోపలనే విప్పు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అప్పుడు మేము హ్యాపీగా ఫీల్ అయినాం. తర్వాత ఇప్పుడు మంత్రి, ఇప్పుడు ఎమ్మెల్యే కావడం, విప్పు కావడం, మంత్రి 18 నెలల్లో 3 రావడం అనేటువంటి చాలా చాలా కార్యకర్తల్లో కూడా ఉత్సాహం పెరిగింది. ఇవాళ మంత్రిగా కూడా రావడం జరిగింది. చాలా ఈ యొక్క కాన్స్టిట్యూషన్ కనివిని ఎరగని రీతిలో అభివృద్ధి జరుగుతుంది. ధర్మపురి టౌన్ మాత్రం తప్పకుండా 100% గా రాబోయే 27లో పుష్కరాలు ఉన్నాయి. తప్పకుండా వారి యొక్క మార్క్, మనకు ఆలోచన ఉంది. ధర్మపురి ఏ విధంగా అభివృద్ధి చేయాలి, పుష్కరాలు దేవాలయం ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనేటువంటి ఒక మంచి మార్క్ ఆలోచనతో ఉన్నారు కాబట్టి తప్పకుండా అభివృద్ధి చేస్తారనే విశ్వాసం ఉంది. మేమందరం అయితే చాలా హ్యాపీగా కార్యకర్తలు, ఎందుకంటే మన అందరం కూడా నిస్వార్థంగా ఉండి పనిచేసినాం కాబట్టి అందరం హ్యాపీగా ఉన్నాం అనే మాట తెలియజేస్తున్నాం.